हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే హెచ్ఎఫ్ క్రాస్ ఆవు అనేసి చెప్తున్నారండి. ఇవి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు, కావాలనుకున్నాడు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్ల పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, అలాగే మీ అడ్రస్ అనేది ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే మీ వీడియోస్ని అప్లోడ్ చేయడం కుదరదు. సో ఈ వీడియోలో కనిపించే ఆవు హెచ్ఎఫ్ క్రాస్ అనేసి చెప్తున్నారండి. మొదటి ఈతలో ఉంది, ఈనడానికి ఇంకొక ఇరవై రోజులు టైం అనేది పడుతుంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. చాలా సున్నితంగా ఉంటుందన్న, చిన్నపిల్లలు పెద్దలు ఎవరైనా వెళ్ళొచ్చు అనేసి బ్రదర్ చెప్పినారు. సో హెచ్ఎఫ్ క్రాస్ మొదటి ఈతలో ఉంది, ఈనడానికి ఒక ఇరవై రోజులు టైం పడుతుంది. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి జిల్లా భీమవరం దగ్గర నుంచి ఈ కనిపించే ఆవు అనేది అమ్మకానికి ఉంది. దీని ధర విషయానికి వస్తే ముప్పై ఎనిమిది వేలుగా బేరం చెప్పినారండి. థర్టీ ఎయిట్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. చుట్టుపక్కల ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు, వెళ్ళి చూసుకునేసి మీరు బేరం అనేది చేయవచ్చు. థర్టీ ఎయిట్ థౌజండ్ అనేది చెప్పినారు. ఇరవై రోజుల్లో ఈనేస్తుంది అండి. సో వెస్ట్ గోదావరి భీమవరం టౌన్ నుంచి ఈ ఆవు అనేది అమ్మకానికి ఉంది. కాల్ చేయవచ్చు.